శ్రీమాత్రే నమః. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రేక్షక మహాశయులకు రాశి చక్రాన్ని విశదీకరిస్తూ మన ప్రామాణికమైనటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఉండే వివరాల గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే ఈ రాశి చక్రం పన్నెండు భావాలను మనం ఏ విధంగా మనకుండేటువంటి నాటల్ చార్ట్ అని అంటారు, దాన్ని ఈ హోరాలు నవాంశాలుగా ఏ విధంగా లెక్క వేసుకోవాలి, వాటి వివరాలు ఏ విధంగా తెలుసుకోవాలి అంటే స్థూలంగా చూస్తే ఆ వ్యక్తి యొక్క యోగాలు ఏ విధంగా మనకు తెలుస్తాయి, ఆ ఉండేటువంటి యోగాలన్నీ కూడా నవాంశ ద్వారా ఏ విధంగా చూసుకోవాలో గత ఎపిసోడ్ వరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఉండేటువంటి ఈ వ్యవహారంలో రాశి చక్రాన్ని పన్నెండు భాగాలుగా ఏ ఏ భావాలను మనం ప్రధానంగా తీసుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ దాదాపు ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ మన క్రమంలో ఇది ఒక అంతర్భాగం అయి ఉండాలి కనుక మనం ఇది ఎక్కడి నుండి లెక్క వేయాలి అనేటువంటి వివరాల్ని మనం ఇక్కడ చెప్పుకుందాం. ప్రధానంగా మనము ఇక్కడ రెండు విషయాలను క్రోడీకరిస్తున్నాం ప్రతి విషయంలో. ఒకటి ఏమిటి అంటే భౌతికమైనటువంటి రాశి చక్రానికి మన జన్మజాతకం ప్రారంభమైనటువంటి లగ్నాన్ని ఏ విధంగా ఒకదానితో ఒకదాన్ని అనుసంధానం చేయాలి అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రాశి చక్రంని ప్రారంభం అవ్వగానే మొదటి భావాన్ని మనము లగ్నము అని పిలుస్తాం. ఈ లగ్నముతో ప్రారంభమయ్యేదంటే it's a point of pin starting నుంచి ఉండేటువంటిది. ఎక్కడ రా ఒక ఒక రాశిలో ఎక్కడ ప్రారంభమైందో తను పుట్టినటువంటి భూపతనమైనటువంటి సూర్యకిరణాన్ని లెక్కలో వేసుకొని ఈ యొక్క వ్యక్తి భూపతనమైనటువంటి సమయాన్ని లగ్నము, దాంట్లోనే అంశభావాల్లోకి వెళ్ళి చూస్తాం. అక్కడ భూపతనమైనటువంటి ఈ కిరణాన్ని లగ్నం యొక్క స్ఫుటంగా భావిస్తే అక్కడి నుండి ముప్పై డిగ్రీల యొక్క కాలాన్ని మనము ఆ రాశిగా చెప్పుకోవాలి. ఇది అందరూ కూడా లగ్నము అంటారు. రాశి అంటే ఏంది? ఒక కుప్ప అనుకుని ఇంతకుముందు అనుకున్నాం. దాన్ని మొదటి ముప్పై డిగ్రీలను భావము అని పిలవాలి. ఎందుకంటే ఒక రాశి అంటే మనము స్థిరమైనటువంటి దానిగా చెప్పుకున్నాం కనుక what is the difference in between రాశి అండ్ భావము అంటే మనము స్థిరమైనటువంటివి రాశులు, అందులో ఉండేటువంటి నక్షత్రాలు, ఆ పాదాలు, అందులో ఉండే డిగ్రీలు. ఇక్కడ లగ్నము అని వచ్చి ప్రారంభమైనప్పటి నుండి మొదటిగా ఉండేటువంటి ముప్పై డిగ్రీలను తనుభావము అని పిలుస్తారు. తనువు ఏ విధంగా నిర్మితమయ్యింది, ఈ తనువు యొక్క వ్యవస్థ ఏ విధంగా ఏర్పడింది. తనువు అంటే శరీరము, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ఈ మూడిటి యొక్క సమాహితమైనటువంటిదే సమాహారమే ఈ యొక్క శరీరం. ఈ శరీరము నిర్మాణము కావాలి అంటే మనకు ఒక లగ్నంలో ఏమండి, ఒక చోట పుస్తకంలో చదివాను, ఫలానా లగ్నంలో పుడితే ఈ విధంగా ఉంటారట, ఫలానా లగ్నంలో పుడితే ఈ విధంగా ఉంటారట అని చదివాం. కానీ దానికి భిన్నమైనటువంటి వాటిని మేము ఇవాళ చూస్తున్నాం. అంటే ఈ పుస్తకాలన్నీ తప్పే కదండి అనేటువంటి చెప్తారు. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు మొదటి రోజు నుంచి కూడా నేను లెక్కలు వేస్తూ చెప్తున్నాను. మొదటి ఎపిసోడ్ నుండి హోర, ద్రేకాణ, నవాంశ అనేటువంటి భావాలు ప్రధానంగా తీసుకున్నాం మనం అని చెప్పేసి. ఈ తొమ్మిది భావాలు ఏవైతే పూర్తవుతాయో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క క్రమంలో తీసుకున్నట్లయితే ఒక్కొక్క నక్షత్రమే క్లియర్గా చెప్పాలంటే మనం ఇక్కడ నవాంశలోకి వెళ్ళినప్పుడు కూడా ఏమవుతుంది అంటే మనం తీసుకున్న కోణం మొత్తంలో ఇటు మేషం నుండి అటు ఆశ్లేష నక్షత్రాంతంలో ఉండే కర్కాటకం వరకు తొమ్మిది నక్షత్రాలే వస్తాయి. తొమ్మిది నక్షత్రాలు నవభాగాలుగా విభజించబడి ఉంటాయి. మనం అక్కడ ప్రధానమైన అంశాలు మీకు కొంత లోతుగా దాన్ని చర్చించుకుంటే కనుక గతంలో ఉండే ఎపిసోడ్లను మీకు బాగా చక్కగా అర్థమవుతుందని భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికల్లా ఈ రాశి నవాంశ భావాలతో కూడినటువంటి వ్యక్తి జన్మించినటువంటి సమయం నుంచి ముప్పై డిగ్రీల వరకు ఉండేటువంటి దాన్ని తనుభావం అంటారు. ఈయన ఏ తనుభావము ఇక్కడ ఏ అంశలో జన్మించాడు, ఏ ద్రేకాణంలో ఉన్నాడు, ఏ హోరాలో ఉన్నాడు. హోరా ప్రధానమే, ద్రేకాణం కూడా ప్రధానమే, అలాగే ఆ యొక్క అంశ కూడా ప్రధానమైంది. ఈ అంశ తర్వాత ఈ రాశి పరిగణనలో ఉండేటువంటి తనుభావము శరీర సంబంధమైనటువంటి విషయాలను, స్థూల సూక్ష్మ కారణ దేహానికి సంబంధించిన విషయంగా వస్తే స్థూల సూక్ష్మ కారణాలతో బుద్ధి, మనస్సు, జ్ఞానము అంతా కూడా అందులో, అంటే జ్ఞానము అంటే ఆ జన్మతః వచ్చినటువంటి వ్యవస్థ అంతా కూడా రాశి ప్రధాన భాగంగా చెప్పుకోవాలి. అంటే ఒక రాశి మొత్తాన్ని లెక్క వేసేటప్పుడు ఒక సగ భాగంలో ఉండేటువంటి పార్ట్ ఆఫ్ పొజిషన్ అంతా కూడా ఒక సగ భాగం తీసుకుంటుంది. రెండవ భావం ఏదైతే ఉందో దాన్ని విద్యాభావము అంటారు. It's a common sense place. విద్య తర్వాత ధనము. తన ధనం ఏమిటంటే నిజమైంది విద్యే. ఆ ధనము అన్నా అర్థము అన్నా విద్య అన్నా అక్కడే ధనభావం, ఇదే విద్యాభావం, ఇదే తన కామన్ సెన్స్ నడిచేటువంటిది విషయంగా. అంటే వాక్ భాగం కూడా ఇక్కడే చెప్పుకోవాలి. వాక్ స్థుతి ఏదైతే ఉంటుందో అది కూడా రెండవ భాగం. మూడో భాగంలోకి వెళ్తే తన పరాక్రమము, తన సహోదరులు, తన యొక్క విక్రమ సంబంధమైనటువంటి విషయాలు, అలాగే తన ప్రేమ పాఠవాలకు సంబంధించిన విషయాలుగా కూడా తన యొక్క అంటే వ్యక్తిని లెక్కించుకునేటువంటిది కూడా ఇక్కడ చెప్పుకోవాలి. అలాగే నాలుగవ భావానికి వెళ్ళినప్పుడు మాతృస్థానం, తల్లి. అలాగే తన యొక్క భౌతిక యొక్క శరీరాన్ని, ఇందాక చెప్పుకున్నాం స్థూల శరీరం అంటూనే, ఈ భౌతిక శరీరాన్ని పోషించబడేటువంటి విషయంగా కూడా చతుర్థాన్ని తీసుకోవాలి. పంచమ భావము మీకు సంబంధించినటువంటి పరిజ్ఞానం, ఇక్కడ జ్ఞానము సంబంధించినటువంటి దాని తర్వాత వచ్చేటువంటి పరిజ్ఞానములో ఒక భాగము విజ్ఞానము. ఇక్కడ మీరు ఏ విధమైనటువంటి సర్టిఫికెట్లను మీరు పొందుతారు అనేటువంటిది అక్కడ మనకు తెలుస్తుంది. ఈ సర్టిఫికెట్లను పొందేటువంటి విభాగం ఏదైతే ఉందో ఆ విభాగం నుంచి మనకు ఐదవ స్థానం, అదే మంత్రోపాసనా భాగంగా కూడా చెప్పబడుతుంది. మంత్రోపాసన సంబంధించినటువంటి దాంతోపాటు తన క్రియేటివిటీ ఏ విధంగా నూతనత్వంలోకి ఉండేటువంటి విషయాలు చెప్తాడు. అలాగే ఆరవ భావాన్ని శత్రువులు, రుణములు, వృణములు, అలాగే తన శత్రువుల మీద ఏ విధంగా అధిగమిస్తాడు, తన యొక్క ఉండేటువంటి విక్రమాదిత్యత స్థితి ఏ విధంగా ఉంటుందనేది కూడా ఆరవ భావంలో తెలియజేయబడుతుంది. శత్రువుల మీద జయం రావాలంటే కూడా శత్రుస్థానం శత్రుస్థానంలో పడిపోయిందంటే ఏదో పాడైపోయింది అన్నట్టుగా భావించడం, ఏవో రెండు గ్రహాల గురించి చెప్పి ఆ యుద్ధం పడింది కానీ నీకు సర్వనాశనం అని చెప్పడం, ఇదంతా కూడా అవివేకులు చెప్పేటువంటి జాతక విధానం. జాతకాన్ని లెక్క వేసేటప్పుడు ఇక్కడ మనం ఆరవ భావం శత్రు రుణ సంబంధమైన రుణములు అంటే కూడా ఏమిటి, ఏ రుణాలతో నువ్వు జన్మించావు. మనం జన్మతహానే రుణాలు కలిగి ఉంటాం సహజంగా. ఆ రుణాలు తీర్చుకోగలుగుతాడా లేదా ఈ జీవుడు అనేది అక్కడే తెలుస్తుంది మనం. అలాగే సప్తమ భావము నాన్ బ్లడ్ రిలేటివ్ అయినటువంటి వాళ్ళ కింద లెక్క, అంటే మీకుండే సంబంధ బాంధవ్యాలు, భార్య అని కూడా చెప్పబడుతుంది అక్కడ. నీ యొక్క మరణము అని కూడా చెప్పుకోవచ్చు. మొదటిది జన్మము అయితే ఇది మరణస్థానానికి హేతు, దీన్ని మారకంగా చెప్పబడుతుంది శాస్త్రంలో. ఎందుకు అంటే ప్రథమ భావము గౌరీ గణపతుల భాగంగా చెప్తే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని లెక్కలు వేసేటప్పుడు చాలా సులువుగా ఉండడం కోసం వేదోక్తమైనటువంటి వేద జ్యోతిష్యంలోకి వెళ్ళినప్పుడు దేవతా ప్రమాణంలోకి వెళ్తే గౌరీ గణపతిగా మొదటి భాగాన్ని, అలాగే గౌరీ ఇక్కడ ఉంటే సప్తమ స్థానంలో రుద్రుడు ఉంటాడు, అది ఏడవ భావం. ఆ ఏడవ భావంలో ఉండేటువంటి రుద్రుడు నీ యొక్క మారకానికి సంబంధించిన విషయం. మారకం అంటే ప్రతిసారి చావే అనుకోకండి, ఏ విధంగా నిన్ను డెఫినిషియేట్ చేస్తున్నాడు అనేది అక్కడ తెలుస్తుంది. ఎనిమిది ఆయుస్థానము, అభివృద్ధి స్థానము, తన వృత్తి స్థానం కింద చెప్పుకోవాలి ఎనిమిదవ భావాన్ని. ఇక్కడ కొంచెం స్థూలంగా వివరించాలని నా ఉద్దేశం. తొమ్మిదవ స్థానాన్ని కనుక తీసుకున్నట్లయితే పూర్వజన్మ సుకృత భావం. నువ్వు పూర్వజన్మలో ఎంత పుణ్యాన్ని సాధించావు, అది ధనం రూపంలో ఉండి నీకు ఏ విధంగా ఇస్తుంది. ఈ రెండూ కూడా ఏది లగ్నము అనేటువంటిది నీ శరీర పూర్వపుణ్య బుద్ధి వ్యవస్థ ఎలా నడిపించుకోవాలనేది అయితే, పంచమము నీకు ఒక విద్యా వ్యవస్థ అయితే, భాగ్యము అనేటువంటిది ధనము రూపంలో ఉంటుంది, కొన్నిసార్లు సంబంధ బాంధవ్యాలతో కలిగి ఉంటుంది. నువ్వు పుట్టినటువంటి స్థలానికి నీకుండేటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉంటాయో అది కొంత కూడా తొమ్మిదో ఇంట్లో. ఆ ధనము డబ్బు రూపంలో ఉండవచ్చు, లేదా నీకుండే పూర్వజన్మ విజ్ఞానం వల్ల ఉండవచ్చు, అదంతా కూడా తొమ్మిదో ఇంట్లో ఉంటుంది. అలాగే ఈ యొక్క తొమ్మిదవ స్థానం తర్వాత వచ్చేది పదవది దశమ భావం. ఇక్కడ శరీరము, మన ఆస్తులంతా చతుర్థ భావము, గృహము, నువ్వు వాడుకుంటున్నటువంటి వస్తువులన్నీ కూడా, నువ్వు కూర్చునే కుర్చీ మొదలుగా నువ్వు అనుభవించాలి అంటే, అంటే కుర్చీలు అవన్నీ, కుర్చీలు ఎన్ని ఉంటాయి, తలుపాలు ఎన్ని ఉంటాయి, నువ్వు వా వెహికల్స్ ఎన్ని ఉంటాయి, అంతా చతుర్థ భావంలో ఉంటుంది. ఈ చతుర్థ భావానికి దశమ స్థానము నీ హోదాను తెలియజేస్తుంది. ఈ హోదా అనేటువంటిది బాగా గుర్తుపెట్టుకోండి. నీ వ్యక్తిత్వానికి తగినటువంటి స్థితిని బట్టి నీకు లోకంలో హోదా వస్తుంది. ఈ హోదాకు సరిపడేటువంటి వస్తువులు గనక చతుర్థం బాగా లేకపోతే, ఒక ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, మంచి హోదాలు ఉంటాడు, కానీ కనీసం సొంత వెహికల్ కూడా ఉండదు, ఉండడానికి ఇల్లు కూడా ఉండదు, శరీరం కూడా క్షీణించి ఉంటుంది. హోదాలో మాత్రం మంచి, ఎందుకంటే ఈయన చాలా మంచి వ్యక్తి అండి, చాలా మంచివాడు అనేటువంటి హోదా ఉంటుంది. కానీ గుర్తింపు మాత్రము రావాలి అంటే చతుర్థ బలం ఉండాల్సిందే. ఒక జాతక చక్రానికి పూర్వజన్మ సుకృతంలో చెప్పాలి అంటే మనకు వచ్చేటువంటివి లగ్నము ద్వారా శరీరాన్ని, పంచమము ద్వారా మన విజ్ఞానాన్ని అంటే కల్పనిక శక్తిని, పూర్వజన్మ సుకృతం వల్ల ధనము, నేలలు ఏవైతే ఉంటాయో ధనం అనేక రకాలైనటువంటిదిగా ఉంటుంది. అర్థం అంటే ఇక్కడ తన శరీరము, తన యొక్క విజ్ఞానము, తన యొక్క అర్థము, ఇదొక మూల త్రికోణంగా ఉండేటువంటి ట్రయాంగులర్. అధో త్రికోణంగా చెప్పబడేటువంటిది ఏదైతే ఉంటుందో ఇలా అధో భాగం అధో భాగంగా చెప్పబడేటువంటి దాంట్లో తృతీయము మన అవివేకానికి కూడా కారణమవుతుందట, ఆవేశానికి అని చెప్పాము. అక్కడ ఆవేశానికి గల కారణం ఏమిటి అంటే అక్కడ అజ్ఞానం తోడైతే వాడు ఆవేశంలోకి వెళ్ళిపోతాడు. ఆవేశం ఎక్కువ తక్కువ ఉండడం అనేది ఇక్కడ నిర్ణయించబడుతుంది. అలాగే దశమం తర్వాత ఉండేటువంటిది ఏకాదశం. ఇక్కడ జ్ఞానము పంచమ స్థానం అయితే అక్కడ అజ్ఞానం అనేటువంటిది, అవివేకం అనేటువంటిది తోడవుతుంది పదకొండో ఇంట్లో తాను సంపాదించుకునేది. ఏమండి దీన్ని లాభం అన్నారు కదా, లాభం అంటే బ్రహ్మాండం కదా, మరి మీరెందుకు ఇలా చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఇక్కడ అంత్యవేష్టి కర్మానుష్ఠానంలో అంత్యవేష్టి అన్నారు షోడశ కర్మల్లో. తర్వాత ఉండేటువంటి ఇక శ్మశానం తర్వాత జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా దశదిన కర్మలు, అవతర ఉత్తరోత్తర జరిగేటువంటి మాసికాలనండి, సంవత్సరీకాలనండి, లేకపోతే ఈ యొక్క పుష్కరాలనండి, ఇవన్నీ ఎలా జరుగుతూ ఉంటాయి, ఎందుకు చేస్తున్నారు, వాటి గురించి మరి షోడశ వర్గాల్లో ఎలా చెప్పాలి అంటే దానికి అంతటికీ కూడా జ్యోతిష్యమే కారణం. మనం ఈ రోజున ఆచరిస్తున్న ప్రతి పండుగలు, మనం ఆచరిస్తున్నటువంటి షోడశ కర్మలు ఏవైతే ఉన్నాయో భావనలన్నీ కూడా ఏ విధంగా ఉంటాయి అనేటువంటిదంతా కూడా జ్యోతిష్శాస్త్రానికి ప్రామాణికంగా ఉంటుంది.
ఈ పదకొండవ భాగం లాభం అని ఎందుకన్నారంటే తను లాభాన్ని ఏ విధంగా ఘటించాలి, ఏం చేసి సంపాదించాలి, దాని వలన నేనేం పొందుతాను అనేటువంటిది తెలిసి ఉండాలి. అదే పదకొండవ ఇల్లు. ఇక్కడ విజ్ఞానం సరిగ్గా లేకపోతే వీడు అజ్ఞానంలో పడిపోతాడు, దాని ఆపోజిట్ సైన్. వీడికి జన్మ యొక్క బలం సరిగ్గా లేకపోతే ఆయుష్ మరణాన్ని ఇస్తుంది. అలాగే భాగ్యంలో తొమ్మిదవ ఇంట్లో ఉండేటువంటి పూర్వజన్మ సుకృతం లేకపోతే వీడు ఆవేశపూరితంగా ఏ విధంగా గుర్తింపు లేకుండా పోతాడు అనేటువంటిది మూడో ఇల్లు చూపిస్తుంది. ఇక చిట్ట చివరిది ద్వాదశి భావము, పన్నెండవదైనటువంటిది సుఖంగా తాను ఏమి అనుభవించాడు, కష్టాలతో ఏ విధంగా అనుభవించాడు, తను అన్నీ ఉండి కూడా ఏమి ఎందుకు అనుభవించలేకపోయాడు అని చెప్పేదే పన్నెండవ భావం. దీన్ని వ్యయభావము అని పిలుస్తారు. నువ్వు ఏ విధంగా ఖర్చు పెట్టుకున్నావు, దీన్ని మీరు ఒక్కసారి పునఃపరిశీలనగా ప్రామాణిక సప్రమాణిక జ్యోతిష్యము అనేటువంటి విషయంలో మరొక పుస్తకంతో పని లేకుండా మనం ఎలా చేయాలి అనే వివరంతో మనం ఈ భాగాలన్నీ తెలుసుకుంటూ ఉన్నాం కనుక అందులో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే మీరు చూడండి, మేషం కుజుడు శరీరానికి సత్యకాముకమానికి కారకముడైనటువంటి వాడు. ద్వితీయం వృషభం వ్యవస్థీకృతన మాటల ద్వారా ఏ విధంగా చెప్పాలి, శుక్రుడి యొక్క అంశం. ఆ తర్వాత ఉండేది మిథునం, మీరు అవతల వాళ్ళని ఏ విధంగా ప్రేమిస్తున్నారు, మిథునం సహోదర స్థానం కింద, సహోదరుల స్థానం కింద. ఇది సహోదరులు సహోదరినిలు అని కాదు, అక్కడ ఎవరైనా సరే ఉదరం మనకు వచ్చేటువంటి ఉండేటువంటి సిబ్లింగ్స్, సిబిల్స్ ఏవైతే చెప్తుంటాం సిబ్లింగ్స్ అని మూడో భావం. నాలుగవది మాతృభావం కర్కాటకం, అది గర్భస్థ సంబంధమైనటువంటిది. పంచమం అనేటువంటిది పునరుక్తి కలిగి ఉండేటువంటి విజ్ఞాన స్థానం, అక్కడ దానికి సింహాన్ని ఆధిపత్యాన్ని ఇచ్చారు. నీకు వచ్చేటువంటి రాజర్షి బలం ఎలా ఉంటుంది అనేటువంటిది. ఆ తర్వాత తీసుకున్నట్లయితే, అందుకంటే అగ్ని ప్రమాణం కనుక చెప్తూ ఉన్నాను అక్కడ. ఇక్కడ మేషంలో అగ్నియే, సింహంలో కూడా అగ్నియే. మీ జాతక చక్రాన్ని విశదీకరించేటప్పుడు ఈ రాశిగణాలు బాగా తెలిస్తే, ఆస్ట్రానమీ బాగా తెలిస్తే ఆస్ట్రాలజీని బాగా చెప్పవచ్చు. ఆస్ట్రాలజీ ఆస్ట్రానమీ అంటే ఏమిటండి, కేవలం లెక్కలే కదా, ఇరవై మూడు తింటూ అని మనం ఫలానా లెక్కలేస్తున్నాం కాదు. ఆస్ట్రానమీ అంటే రాశిలో ఉండేటువంటి భావాల యొక్క గణాంకాలను, అంశలో ఉండేటువంటి గణాంకాల భావాలను, అందులో సంచరించేటువంటి గ్రహాల యొక్క గణాంక భావాలను మనకు తెలిసి ఉండాలి. ఎక్కడ ఉచ్చ పొందుతున్నాయి, ఎక్కడ నీచ పొందుతున్నాయి, ఎక్కడ కంబస్టేషన్లోకి వెళుతున్నాయి, అవి ఏ విధంగా లెక్క వేయాలి అనే వివరాలు కూడా తెలిసి ఉండాలి. ఇక్కడ వచ్చేసరికల్లా మన మేషం తర్వాత ఉండేటువంటిది మనం చెప్పినటువంటిది అది ఒక చరాగ్ని అయితే ఇది స్థిరాగ్ని. ఇక్కడి నుండి పంచం అయితే షష్టం అనేటువంటిది కన్య. ఆ షష్టం అనేటువంటిది సాగు చేస్తున్నటువంటి ఇది కనపడుతుంది. నువ్వు నీ జీవితాన్ని ఏ విధంగా సాగు చేయాలి, నీకున్నటువంటి రుణాలను ఏ విధంగా తీర్చుకోవాలి, కలము హలము రెండు విడవకుండా ఉంటే చాలు నీ జీవితం నడిచిపోతుందని పోతనామాత్యులు చెప్పారు. అలాగే ఏడవ ఇల్లు నీ మారక స్థానం. మేషంలో పుట్టినటువంటి వీడికి సుఖాలనిచ్చేటువంటి శుక్రుడు తులలో నిన్ను బేరేజ్ వేసేటువంటి తుల ఏ విధంగా ఉంది, అది లెక్కలు వేయడానికి అక్కడ ఏమేమి ఉన్నాయి, అలాగే అష్టమానికి వెళ్ళినట్లయితే పునరుక్తి కలిగి వస్తుంది. అదే మేషలో ఉండేటువంటి కుజుడే ఆధిపత్యాన్ని వహిస్తాడు వృశ్చికానికి. ఆ వృశ్చికానికి ఉండేటువంటి లెక్కల్లో ఆయుష్ను లెక్క ఏ విధంగా కడతాం, అలాగే నీ పూర్వపుణ్య ఫలము ఎలా వస్తుంది అంటే దానికి ఆధిపత్యాన్ని గురువునిచ్చారు. ఇక్కడ బాగా గమనించాలండి. కుజుడు మాంసము, అలాగే అందులో ఉండే ఎముకలు, అందులో ఉండే మజ్జ, తద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలకు ఆధిపత్యాన్ని వహిస్తే, రాజత్వం ఏదైతే ఉందో రవి వలన ఆత్మైక జ్ఞానం వల్ల కలిగేటువంటిది పంచమం. ఆత్మజ్ఞానాన్ని గనక వీడు అనగదొక్కకుండా దాన్ని ఉపయోగించుకుంటే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది తొమ్మిదో ఇంట్లో. గతంలో ఉన్న ఎపిసోడ్లో కూడా మీకు ఆ వివరాలు చెప్పాను. అందుకే దానికి బృహస్పతికి ఆధిపత్యాన్ని వహించ వహింపజేసాం మనం తొమ్మిదో ఇంటికి. అలాగే పదవ ఇంటిలోకి వెళ్ళినట్లయితే ఆ పూర్వజన్మ సుకృతం పూర్తయిన తర్వాత పేరు ప్రఖ్యాతులు మకరంలో ఏ విధంగా ఉంటాయి, కార్మికులు ఉంటారు అక్కడ. కార్మికుల యొక్క కార్ కర్మాగార శాఖ అది. మనం రాబోయే ఎపిసోడ్లలో మనం ఒక రాశి చక్రాన్ని యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంది అక్కడ ఒక చిన్న కథలాగా దాన్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఈ కార్మికులుగా ఉండేటువంటి దగ్గర ఎందుకు కుజుడు మేషంలో ఉండేటువంటి కుజుడు దశమ స్థానంలో ఉచ్చస్థితిని పొందాడు, అందుకే హోదా అని అన్నాం. ఆ వివరం కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఏకాదశ స్థానమైనటువంటి రాశిచక్రంలో కుంభానికి కూడా శని ఆధిపత్యాన్ని వహిస్తున్నాడు. ఎందుకు అంటే తన కర్మఫలాలలో ఏం లాభం సాధించాడు, మరుసటి జన్మకు ఏ విధమైన జన్మ రాబోతుందో కూడా కర్మనే తెలియజేస్తుంది కనుక కర్మాధిపత్యం. అలాగే ద్వాదశ భావంలో మరలా అధిపతి గురువై ఉన్నాడు కనుక నీకు వచ్చినటువంటి వాటిని ఏ విధంగా నువ్వు ఖర్చు పెట్టాలి, పూర్వజన్మ సుకృతాన్ని పొందినటువంటి దాన్ని దుష్కృతాల నుండి ఏ విధంగా విముక్తిని పొందాలి అనేది పన్నెండవ భావం తెలియజేస్తుంది కనుక రాశీచక్రం సహజంగా కనపడే రాశీచక్రంలోనే సహజంగా చూస్తాము. లెక్కలు వేసేటప్పుడు లగ్నాన్ని ఏ విధంగా పరిగణనలోకి తీసుకొని హోర, ద్రేకాణ, నవాంశ ఇక్కడ వచ్చినప్పుడే విషయం బయటపడుతుంది. సప్తవింశాంశ అనేటువంటి భావం ఇరవై ఏడు భాగాలుగా దాన్ని ఏ విధంగా మనం లెక్క చేయాలి అనే అంశ నక్షత్రాంశ భావాల గురించి రాబోయేటువంటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది నిజంగా కనీస విజ్ఞానం ఒక రాశి చక్రం మీద ఉంటే జ్యోతిష్ శాస్త్రాన్ని ఎంత ప్రామాణికంగా మనం లెక్క వేయవచ్చు, ఒక జాతకాన్ని లెక్క వేయవలసి వచ్చినప్పుడు ఎంత సుదృష్టితో ఒక సుదర్శనంతో చూడాలి. అందుకే జాతక చక్రాలు వేసేటప్పుడు మంచి పరిజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు సుదర్శన చక్రం అని వేస్తారు. అది ఈ రోజుల్లో కొంత కనుమరుగైపోయింది నిజం చెప్పాలంటే. కొంతమంది మహాత్ములు మాత్రం ఈ రోజుకు కూడా సుదర్శన చక్రం వేయడంలోనే నిమగ్నమై ఉంటారు. సుదర్శన చక్రం వేయడం ద్వారానే రాశి, నవాంశ, లగ్నంలో ఉండేటువంటి వాటిని మూడు ఏకకాలంలో దర్శించేటువంటి దాన్నే సుదర్శనము అని పిలుస్తారు. ఇక్కడ మనస్సు, తన యొక్క తనుపూర్వకమైనటువంటి వ్యక్తి, తర్వాత తన యొక్క ఆత్మ అంటే నేను అనేటువంటి బుద్ధి, తను నడిపించేటువంటి తనను నడిపించేటువంటి మనస్సు, ఈ దీనికి కారణభూతమైనటువంటి ఆత్మ పరిజ్ఞానము, ఈ మూడింటిని చూపించేటువంటిదే సుదర్శన చక్రం. ఆ సుదర్శన చక్రం ఏ విధంగా వేయాలి అనేటువంటిది మీరు చూపించేటువంటి ఆ యొక్క ఉత్సాహాన్ని బట్టే నేను ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక నన్ను మార్గంలో నడిపిస్తున్నటువంటి మీ అందరికీ కూడా సూర్యాది నవగ్రహాలు మనని అనుగ్రహించాలని కోరుకుంటూ, కర్మాధిపతి అయినటువంటి శని మనని అనుగ్రహిస్తూ సత్కర్మలను ఆచరింపచేసేటట్లు మనని మొగ్గు చూపాలని కోరుకుంటూ, మీరు జాతక చక్రాలు ఎవరైనా మీ యొక్క వ్యక్తిగతమైన జాతక చక్రాలు తెలుసుకోవాలనుకునేటువంటి వారు, మార్గనిర్దేశకమైనటువంటి వ్యవహారాలు కావాలనుకునే వాళ్ళు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవహారం తదుత్తరమైనటువంటి ఏ విధములైనటువంటి క్వశ్చన్స్, మీకు ఏ ప్రశ్నలు ఉన్నా మమ్మల్ని అడిగి తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి నంబర్ల ద్వారా మీ యొక్క వివరాలు తెలుసుకోగలరు. స్వస్తి.